ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే పురస్కరించుకొని ఇల్లందు పట్టణంలో టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో మరియు భారతరత్న సమితి ఇల్లందు పట్టణ కమిటీ వారి ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా టీబీజీకేఎస్ ఉపాధ్యక్షులు జాఫర్ హుస్సేన్ మరియు ఉద్యమ నాయకులు సిలివేరి సత్యనారాయణ మాట్లాడుతూ ముందుగా కార్మిక లోకానికి మేడే శుభాకాంక్షలు తెలిపారు. మేడే స్ఫూర్తితో రాష్ట్రంలోని శ్రామికుల హక్కులను కాపాడుతూ ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికుల పట్ల చూపించిన చిత్తశుద్ధిని గుర్తు చేసుకున్నారు. కార్మికుల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యంగా, కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం ఆలోచించి ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసిందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఇల్లందు పట్టణ నాయకులు మొహమ్మద్ అబ్దుల్ జబ్బూర్, జుబ్బార్, గిన్నరపు రాజేష్, సత్తాల హరికృష్ణ, కాసాని హరిప్రసాద్ యాదవ్, లలిత్ కుమారి పాసి, ఎస్కే చాంద్ పాషా, సుందరగిరి శ్రీను, మద్ది మల్లేష్ యాదవ్ తదితరులు పేర్కొన్నారు.
జై తెలంగాణ! కార్మికుల ఐక్యత! తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం! తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం! జై తెలంగాణ! జై కవిత! జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
వర్ధిల్లాలి!
మేడే! మేడే! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! మేడే! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
ఫస్ట్ ఇది అంతర్జాతీయ కార్మిక దినోత్సవ అందరికీ శుభ, కార్మికులకు, ఉద్యోగులకు మరియు పోరాడే ప్రజలందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఘనంగా ఈ హనుమాన్ టెంపుల్ దగ్గర నిర్వహించడం జరిగింది. మరి ఆనాడు 1986లో జరిగిన వీరోచిత పోరాటాల వల్ల సమ్మె జరిగింది. ఆ సమ్మెకు నిదర్శనమే మరి ఈరోజు మేడే. బ్రిటిష్ ప్రభుత్వం ఆనాడు మేడే సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. అలాగే మరి ఈనాడు మరి ఈ కేసీఆర్ నాయకత్వంలో మరి తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం అనేక ప్రయోజనాలు కల్పించింది. అలాగే ఇక్కడ ఇల్లందు ఏరియా నిజంగా ఒక పూర్తిగా మూలబడే సమయంలో 21 ఫీట్ బావిని రాత్రికి రాత్రే ఆర్డర్స్ ఇచ్చేసి 2 సంవత్సరం నడిపించిన ఘనత మరి బొగ్గు గని కార్మిక సంఘం మరియు కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిందని. అలాగే మరి ఎప్పుడు కార్మిక సంఘాలు పొడగొట్టిన ఉద్యోగాలు, వారసత్వ ఉద్యోగాలను కూడా మరి కేసీఆర్ గారు కవిత నాయకత్వంలో మరి ఆనాడు మరి కార్మికుల కళ్ళల్లో వెలుగు నింపాలనే ఉద్దేశంతో ఉద్యోగ కల్పన, వారసత్వ ఉద్యోగాలు కల్పించారు. ఇప్పుడు యువత మరి ఉద్యోగాలు చేస్తారు. అలాగే సామాన్య కార్మికులకు ఎస్టీ కోటాలకు లేని ఏసీలు మరి ఆనాడు కేసీఆర్ గారు అందరు కూడా ఏసీలు ఉండాలి, అందరూ సుఖశాంతిగా ఉండాలనే ఉద్దేశంతో ఏసీలు, ఎడ్యుకేషన్ లోన్లు మరియు గృహ రుణము మాఫీ గురించి, రుణం గురించి కూడా వాళ్ళు వడ్డీ లేని రుణం కూడా ఇచ్చారు. అలాగే ప్రసూతి సెలవులు 2 సంవత్సరాల సెలవు ఇవ్వడం నిజంగా ఇది బొగ్గుగని కార్మిక సంఘం నిజంగా చేస్తున్న ఘనత. రెండు సంక్రాంతికి మన పిహెచ్డి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఈ సందర్భంగా మరి కేసీఆర్ గారికి, కవిత గారికి, మా అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మరి ఆనాడు ఎడ్యుకేషన్ లోన్ కూడా మరి విద్యార్థులు ఐఐటిలో పాస్ అయిన వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్మికులు ఈ బొగ్గుట్ట మరి ఇది పుట్టినిల్లు, ఈ పుట్టినిల్లులో మరి ఈనాడు మరి చీకటిమయంగా తయారైంది. మరి ఇక్కడ గెలిచిన యూనియన్లు, గుర్తింపు సంఘము, కార్మిక సంఘాలు దీన్ని చొరవ తీసుకొని, అలాగే గెలిచిన మన ప్రభుత్వం కూడా మరి దీన్ని చొరవ తీసుకొని ఈ బొగ్గుటను మరి బతికించే ప్రయత్నం చేయాలి. మరి లేని పక్షాలు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరి దీనికి విరుద్ధ పోరాటాలు చేసి కావాలంటే ఆమరణ నిరాహార దీక్ష చేసైనా కానీ ఈ బొగ్గుట్టని కాపాడతామని కోరుతున్నాం.
ఈరోజు మేడే సందర్భంగా కార్మిక సోదరులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క మేడే కార్మికులందరికీ కూడా మంచి జరగాలని, అదేవిధంగా కార్మిక సోదరులందరికీ కూడా మొదటి నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం అలాగే బొగ్గుగని కార్మిక సంఘం అండగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే.